రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన హోంగార్డ్ కుటుంబానికి 34 లక్షలు ఇన్సూరెన్స్ చెక్కు అందజేత. సో ఏదైతే హఠాత్తుగా మరి రోడ్డు ప్రమాదంలో మృతి చెందినటువంటి తన భర్త వల్ల ఏదైతే అకస్మాత్తుగా చనిపోవడంతో మరి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు తనకి అందజేయడం జరిగింది. ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ డెత్ కాబట్టి ఈనాడు ఆ ఇన్సూరెన్స్ వల్ల బెనిఫిట్స్ వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి. సో ఆ చనిపోయినటువంటి వ్యక్తి హఠాత్తుగా చనిపోవచ్చు, కానీ తర్వాత కుటుంబానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఎదురు కాకుండా ఈనాడు ఆ ఇన్సూరెన్స్ తోని ఆ పిల్లల చదువులకైతేనేమి, సో ఫ్యూచర్ లో ఆ బెనిఫిట్ఫుల్ గా ఉండడానికి ఇన్సూరెన్స్ తప్పకుండా చేయించుకోవాలి. అసలు ఈ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరు అవగాహన తెలుసుకోవాలి. ఇన్సూరెన్స్ వల్ల ఏం జరుగుతుంది, ఇన్సూరెన్స్ వల్ల ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, సో అదే విధంగా సపోర్ట్ఫుల్ గా ఏ విధంగా ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటే మనకి ఆ జీవితంలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్ అయితే ఆ కుటుంబానికి ఒక హెల్ప్ఫుల్ గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సిందిగా కోరుతాను. ఒకసారి మనం ఆ వార్త చూద్దాం. ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన హోంగార్డు మచ్చేందర్ కుటుంబానికి 34 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చెక్కును సంగారెడ్డి జిల్లా ఎస్పీ పారితోష్ పంకజ్ చేతుల మీదుగా జిల్లా ఎస్పీ కార్యాలయంలో మృతుడి భార్య భాగ్యలక్ష్మికి సోమవారం సంగారెడ్డి జిల్లా ఎస్పీ చేతుల మీదుగా యాక్సిస్ బ్యాంక్ మేనేజర్ రాజేందర్ మరియు యాక్సిస్ బ్యాంక్ సిబ్బంది ఆధ్వర్యంలో చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా యాక్సిస్ బ్యాంక్ మేనేజర్ రాజేందర్ మాట్లాడుతూ తమ బ్యాంకులో ఉన్న ప్రతి ఖాతాకి ఎలాంటి సమయంలోనైనా మరణించిన 5 లక్షల రూపాయల వరకు ఆ ఇన్సూరెన్స్ ఉంటుందని తెలిపారు. ఆ మృతుడు హోంగార్డ్ మచ్చేందర్ మరణించడం దురదృష్టకరమని, బాధాకరమైన విషయంని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అతడు మరణించిన వెంటనే మా బ్యాంకు తరఫున అతని ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి 34 లక్షల ఇన్సూరెన్స్ రూపాయలు వెంటనే జిల్లా ఎస్పీ గారిని కలిసి ఆయన చేతుల మీదుగా మృతుడి భార్య భాగ్యలక్ష్మికి అందించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎలాంటి సమయంలో ఎవరికి ఏమవుతుందో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరూ ఖాతా తెరిచి వెంటనే ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. వాస్తవానికి ఇప్పుడు తన కుటుంబ సభ్యులకు అర్థమవుతుంది, ఈనాడు హఠాత్తుగా వాళ్ళ భర్త చనిపోవడం చాలా బాధాకరమైన హోమ్ గార్డ్. కానీ ఈనాడు తన ఇన్సూరెన్స్ చేయించుకోవడం వల్ల పిల్లలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రజలారా ఖచ్చితంగా ఈనాడు ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఏదైతే మన బ్యాంకు మేనేజర్ ఉన్నారో రాజేందర్ గారు కూడా ఎప్పటికప్పుడు మీటింగ్స్ నిర్వహించి ఈ యొక్క ఇన్సూరెన్స్ మీద అవగాహన కల్పించడం జరుగుతోంది. కాబట్టి ఈనాడు ప్రజలు ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.